Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
వికలాంగుల పట్ల దయలేని కూటమి ప్రభుత్వం ఉండే వైఖరి, వికలాంగుల పట్ల దయలేని కూటమి ప్రభుత్వం ఉండే వైఖరి. సిగ్గు సిగ్గు వికలాంగుల పెన్షన్ తొలగించడం, సిగ్గు సిగ్గు వికలాంగుల పెన్షన్ తొలగించడం, సిగ్గు సిగ్గు వికలాంగ.
పెన్షన్ రద్దు చేసి వికలాంగుల కడుపులో, పెన్షన్ రద్దు చేసి వికలాంగుల కడుపులో, చేతులు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, మాటలు రాని వాళ్ళ కడుపులో, ప్రత్యేక ప్రతిభావంతుల కడుపులో, మా హక్కుగా ఉన్న పెన్షన్ మాకందరికీ, మా హక్కుగా ఉన్న పెన్షన్ మాకందరికీ, మాకు పిచ్చవద్దు, హక్కుగా ఉన్న పెన్షన్ మాకందరికీ, మాకు హక్కుగా ఉన్న పెన్షన్ మాకందరికీ, మాకు హక్కుగా ఉన్న పెన్షన్ మాకందరికీ. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, వికలాంగులకు పట్టుకడుతున్న ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. మా పెన్షన్లు మాకు వెంటనే, మా పెన్షన్లు మాకు వెంటనే, మా పెన్షన్లు మాకు వెంటనే ఇవ్వాలి. మా పెన్షన్లు మాకు వెంటనే. గతంలో 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు తీసుకున్న పెన్షన్లు మాకు వెంటనే, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలుగా తీసుకున్న పెన్షన్ మాకు వెంటనే. మా వికలాంగుల కడుపులో, మా వికలాంగుల కడుపులో, మా వికలాంగుల కడుపులో. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల్ని బోరుని ఏడిపిస్తా ఉంది. ఈ పక్కనే ఉన్నాడు వికలాంగులు, రెండు చేతులు పోయినాయి. గతంలో 100% ఇచ్చుంటే ఈరోజు 40% కన్నా తక్కువ అని చెప్పేసి ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన నోటీసులో, కలెక్టర్ గారు ఇచ్చిన నోటీసులో 40% కన్నా తక్కువ ఇచ్చిన వాళ్ళు పెన్షన్ లేదు. ఈ పెన్షన్ లేకుండా వీళ్ళ కుటుంబాలు ఎలా బతకాలని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఏ రకంగా వీళ్ళు ఈరోజు బతికేడుస్తారని చెప్తున్నాను. ఆ పెద్ద ఆయన చూడండి, మొత్తం రెండు కాళ్ళు లేవు. ఆ కాళ్ళు లేని ఆయనకి ఏదో ఆ బండి మీద ఉండే అతనికి నేను కింద తిరిగే పరిస్థితి లేదు. ఈ రకంగా వందల వేల మందికి, ఈ జిల్లాలో 25,000 మందికి మొత్తం కూడా పెన్షన్లు అనేవి కూడా పర్సంటేజ్ తగ్గించి తక్కువ చేస్తా ఉన్నారు. వీళ్ళ డబ్బులతో, ఈ మిగలబెట్టిన డబ్బులతో వాళ్ళు విలాసాలు చేసుకోవాలని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. వీళ్ళు దాదాపు ఇప్పుడు సంవత్సరం 2 నెలలు పాత పెన్షన్ ఇచ్చారు. అప్పుడు వెరిఫికేషన్ చేయలేదా? అప్పుడు వాళ్ళ విధానం తెలియదా? ఈ రోజు వాళ్ళందరికీ కూడా ద్రోహం చేసి, అన్యాయం చేసి, ఆ రకంగా 15 ఏళ్లుగా తీసుకుంటున్న పెన్షన్ ని, 30 ఏళ్ళు, 40 ఏళ్ళుగా తీసుకున్న పెన్షన్ ని ఈరోజు పర్సంటేజ్ కావాలని తగ్గించి, డాక్టర్లను భయపెట్టి, డాక్టర్ని ప్రలోభ పెట్టి ఈరోజు ఈ రకమైన ద్రోహం చేస్తారు. ఏమి సంక్షేమం అండి మీది? మీరు చెప్పిన మాటకి ఈరోజు జరుగుతున్న దానికి ఏమైనా ఏ పోలిక ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ వికలాంగుల డబ్బులతో బతుకుతారా? చీ అనిపించలేదా మీకు? ఎవరన్నా ముఖాన్ని వస్తారనిపించలేదా? ఏమని ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తారా అని మేము అడుగుతున్నాం. ఈరోజు వికలాంగుల హక్కుల జాతీయ వేదిక మొత్తం కూడా ఈరోజు ఇటువంటి వికలాంగులను తీసుకొని జిల్లా కలెక్టర్ కార్యాలయం చేస్తున్నాం. కలెక్టర్ గారు ఇచ్చిన ఈ యొక్క ఏదైతే నోటీస్ ఉందో ఆ నోటీస్తో ఎవరు ఇక్కడ సంతృప్తి పొందలేదు. వీళ్ళకి ఈయనకి 15,000 వస్తా ఉంది, కుటుంబం గడుస్తా ఉంది. ఈరోజు ఏమి లేదని చెప్పేశారు, అర్హుడే కాదని చెప్పేశారు. కొంతమందికి 15,000 వచ్చే వాళ్ళకి అది ఆయనకి 6,000 ఇస్తారని చెప్తున్నారు. వాళ్ళ కుటుంబం ఎలా గడవాలా, వాళ్ళ పిల్లకాయలు ఏం జరగాల? ఈ పెద్ద ఆయన కూడా అదే రకంగా చేస్తున్నారు. ఇట్లా వందల వేల మంది ఈరోజు ఉన్నారు. వీళ్ళందరూ కూడా న్యాయం చేయకపోతే కలెక్టర్ గారు ఖచ్చితంగా వీళ్ళు కుటుంబాలు ఇప్పటికే దాదాపు కొన్ని వాటిలో ఆత్మహత్యలు చేసుకున్నారు, కొన్ని వాటిలో అసలు ఆత్మహత్యలు పిల్లకాయలు ఉన్నారు కాబట్టి చేసుకోలేదని ఏడుస్తా ఉన్నారు. ఈరోజు ప్రజాశక్తి పేపర్లో వచ్చింది, ఆ అమ్మాయి అయితే నేను కదలలేను, వచ్చి చెప్పేదానికి కూడా నాకు వీలు పడదు. ఇటువంటి వాళ్ళ కన్నీళ్ళు ఈరోజు చూస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే ఈ పెన్షన్ అన్ని పునరుద్ధరించాల బేషరతుగా. మీరు ఏదన్నా ఉంటే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రమాలు జరిగితే అప్పుడు చేయాలా? 2010లో ఇచ్చిన సర్టిఫికేట్లు మీరు పరిశీలన చేస్తారా? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన పరిశీలన చేస్తారా? ఈరోజు ఇటువంటి మోగ అబ్బాయిలు లేకపోతే ఏమి తెలియలేని వాళ్ళని, పిల్లకాయల్ని వీళ్ళందరినీ కూడా ఈరోజు వేధిస్తా ఉన్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఈ ప్రభుత్వానికి ఇది తగింది కాదు. వెంటనే కూడా దీనిని ఉపసంహరించుకొని వాళ్ళకు పునరుద్ధరించాలని చెప్పేసి వికలాంగుల హక్కుల జాతీయ వేదిక తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ ఉద్యమం మొత్తం కూడా అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.